Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం టార్గెట్ 2025 JOB CALENDAR, మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా రాబోయే జాబ్ క్యాలెండర్ సంబంధించి మనం మన వీడియోస్ అనేవి చేయడం ప్రారంభించబోతున్నాం. అంటే ఈ మాట చెప్పగానే మీలో చాలామంది కామెంట్ చేయొచ్చు, సార్ గ్రూప్ 1 మరియు గ్రూప్ 2 సంబంధించిన మెయిన్స్ ఎగ్జామే పోస్ట్ అయినంతవరకు ఎగ్జామ్ డేట్స్ లేవు, వాటి సంగతి తెలియదు. తర్వాత కొత్తగా ఈ 2025 జాబ్ క్యాలెండర్ వస్తుందా, మాకు నమ్మకం లేదు. ఓకే, ఈ ప్రభుత్వం పై నమ్మకం లేదు, ఎప్పుడో లాస్ట్లో వచ్చే అవకాశం ఉంది, ఇప్పుడైతే వచ్చే అవకాశం లేదు, ఇదంతా ఒట్టుట్టి మాటలే, ఇట్లా రకరకాల కామెంట్లు రావచ్చు, ఇంకా నెగిటివ్ కామెంట్స్ కూడా రావచ్చు. ఓకే, సో మీ కామెంట్లో వాస్తవం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో 2019 నుంచి 2023 వరకు గ్రూప్ 2 వంటి నోటిఫికేషన్ లేకపోవడం అనేది బాధాకరమే. అయినప్పటికీ 2019లో సచివాలయం 2 టైమ్స్ వచ్చింది, ఎండోమెంట్ ఆఫీస్ వచ్చింది, గ్రూప్ 4 వచ్చింది, ఇతర JLDL వచ్చాయి. అయితే లాస్ట్లో గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వం అనేది ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్పై అయితే పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. దీనికి సంబంధించి ఒక ప్రాపర్ కమిటీ కూడా వేయడం జరిగింది. రీసెంట్గా మనం చూసాం కూడాను, ఎప్పుడు జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయాలని చెప్పేసి, ఎప్పుడు పోస్టులను గ్యాదర్ చేయాలి, ఏ సమయంలో నోటిఫికేషన్ అని చెప్పేసి కూడాను మనం న్యూస్ ఛానల్లో చూసాము. అయితే దానికి ఆ టైం అనేది కొంచెం ముందు వెనక అవ్వచ్చు. అయినప్పటికీ ఖచ్చితంగా మనం 2025లో అయితే జాబ్ క్యాలెండర్ అనేది 100% ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, 100% అయితే వస్తుంది. దీంట్లో ఎట్లాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, సీరియస్గా ఎవరైతే గ్రూప్ 2 కానీ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 3, గ్రూప్ 4 కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు కానీ, ఇతర ఏమైనా JLDL ఉద్యోగాలు, AE ఉద్యోగాలు కానీ, ఓకే, ఇట్లాంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. అది మీరు ఓన్గా చదువుకున్నా ఓకే, బుక్స్ కొనుక్కున్నా ఓకే, ఏదైనా ఆన్లైన్ క్లాసెస్ మీకు బెస్ట్ అనిపించేవి తీసుకున్నా ఓకే, బట్ ఒక హోప్తో ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ అయితే ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. సో దీనికి అనుగుణంగా మన యొక్క JOSH Study Club యాప్లో 2025 JOB CALENDAR course అనేది కూడా స్టార్ట్ చేశాము. దానిలో group 1, group 2, group 3, group 4, SI, constable, సచివాలయం, ఇది రావచ్చు రాకపోవచ్చు వదిలేసండి. Next AP high court, forest beat officer, మొత్తంగా 9 రకాలైన నోటిఫికేషన్ సంబంధించి ఒక్క సింగిల్ కోర్స్ అనేది అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఓకే, సో అది కూడా యాక్చువల్గా దానికి మనం 8000 రూపీస్ అనేది మనం ప్రైస్ పెట్టినప్పటికీ మన విద్యార్థుల కోసం ఈ రోజు నుంచి సెప్టెంబర్ 7 వరకు ఆ కోర్స్ని 1000 రూపీస్కే అందించే ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటు 2 సంవత్సరాల వ్యాలిడిటీతో. గమనించండి, group 1, group 2, group 3, group 4, SI, constable, AP high court plus forest beat officer, సచివాలయం. సచివాలయం అనేది 50-50 ఛాన్సెస్, నోటిఫికేషన్ రావచ్చు రాకపోవచ్చు. బట్ ఓవరాల్ చూసుకుంటే 9 రకాల పోస్టులు 2 సంవత్సరాల వ్యాలిడిటీతో 1000 రూపీస్కే మనం ఆ కోర్స్ అనేది మన యాప్లో అందుబాటులో ఉంటుంది. అయితే ఇక్కడ ఈ మాట చెప్పిన వెంటనే మీకు మనం కామెంట్లు చేయొచ్చు, అంటే నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చినా సరే మీరు ఉద్యోగం కొట్టడానికి 2 సంవత్సరాలు వ్యాలిడిటీ ఇచ్చాం. ఇన్ కేస్ ఒకవేళ నేనే తప్పు మీరు రైట్ అనుకోండి, నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు, JOB CALENDAR ఇచ్చేంత వరకు ఈ యొక్క కోర్స్ అనేది ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తాం. ఓకే, JOB CALENDAR ఇచ్చేంత వరకు, అయిపోయేంత వరకు కదమ్మా, ఇచ్చేంత వరకు. ఎందుకంటే మీరు ఈ 2 సంవత్సరాల్లో మేము సిలబస్ మొత్తం కంప్లీట్ చేసేస్తాం. అంటే వితిన్ 1 ఇయర్ చేసినప్పటికీ 2 సంవత్సరాలు అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. ఓకే, మీరు ఈ 2 సంవత్సరాల్లోనే మీరు సిలబస్ అంతా కంప్లీట్ చేసి రెడీగా ఉండి ఎగ్జామ్కి రెడీ అవ్వండి. ఇన్ కేస్ ఏదైనా సందర్భంలో మీకు ప్లస్గానే మాట్లాడుతున్నాను కోర్స్ తీసుకున్న వాళ్ళకి, ఇన్ కేస్ కీడించి వెళ్ళించినట్టుగా మీ యొక్క మనీ ఒక్క రూపాయి కూడా వేస్ట్ అవ్వకూడదు. 1000 రూపీస్ అన్నట్టు వాస్తవం చూసుకుంటే మీరు ఒక్క పాలిటీ పుస్తకం కొంటే మార్కెట్లో 900 రూపాయలు అండి. మీరు వెళ్ళి చూడండి, ప్రజెంట్ 800-900 రూపీస్ ఒక్క పాలిటీ పుస్తకం. అట్లాంటిది గ్రూప్ 1 ఎక్కడ కోర్స్ తీసుకోండి, ప్రిలిమ్స్ ఎగ్జామ్ కోర్స్ తీసుకున్నా సరే మినిమం 5000 to 10,000 ఉంటుంది. గ్రూప్ 2 మినిమం ఆన్లైన్ కోర్స్ అనేది 2000 నుంచి 10,000 దాకా ఉంటుంది. అలాగే గ్రూప్ 3, గ్రూప్ 4, SI, constable, ఇట్లా ఓవరాల్గా చూసుకుంటే అన్ని కోర్సెస్ కలిపి దాదాపు 15,000కు పైగా ఆన్లైన్లో, ఆఫ్లైన్ కాదు, ఆఫ్లైన్లో అయితే 1 lakh పైగా ఉంటాయి అన్నీ కలిపి. సో ఆన్లైన్లో చూసుకుంటే 15,000కు పైగా ఉంటాయి. అట్లాంటిది మీకు 1000 రూపీస్కి అందిస్తున్నాను. దాంట్లో క్లాసెస్ ఇస్తాను, టెస్ట్ సిరీస్ ఇస్తాను, మెటీరియల్ PDF కూడా 3 అందుబాటులో అయితే ఉంటాయి. Okay, right. So మీరు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అని మీరు మైండ్లో పెట్టుకొని సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.
Okay, right. So అదేవిధంగా చూసినట్లయితే ఇన్కేస్ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, JOB CALENDAR అనేది డిలే అయితే, ఒకవేళ నేను రాంగ్ మీరు రైట్ అన్నప్పుడు JOB CALENDAR వచ్చేంత వరకు ఈ యొక్క వ్యాలిడిటీ అనేది మనం ఎక్స్టెండ్ చేసి కూడా చేస్తాం. సో దానికైతే ఆ మాటకు నేను కట్టుబడి ఉన్నాను. ఓకే, సో ముఖ్యంగా ఈ కోర్సు లాంచ్ అయిన కారణం ఏంటమ్మా అంటే, మన దగ్గర ఆల్మోస్ట్ చాలామంది స్టూడెంట్స్ గత 5 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నారు. కొంతమంది అన్ఫార్చునేట్లీ మొన్న జరిగిన గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వని వాళ్ళు ఉన్నారు. కొత్తగా గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామ్ టైంలో చాలామంది మనల్ని ఫాలో అయిన వాళ్ళు ఉన్నారు. అయితే చివరిలో మిస్ అయిన ఉన్నారు. మరికొంతమంది ఏంటమ్మా అంటే ఎస్ఐ కానిస్టేబుల్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టేవాళ్ళు. కొత్తగా మనం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ కొత్త నోటిఫికేషన్ వస్తుందా అని చూసేవాళ్ళు. ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యే విధంగా ఒక కోర్స్ లాంచ్ చేయాలి. ఒక్క కోర్స్తోనే వాళ్ళకి బెనిఫిట్స్ అనే అందరి ఉద్దేశంతో ఈ కోర్స్ లాంచ్ చేసాం. సో ఇది ఎక్కువ కాలం ఉండదు, మీకు ఒక 5 డేస్ అయితే మీకు అందుబాటులో ఉంటుంది ఈ ఆఫర్ అనేది. సో ఒక్కసారి యాప్లోకి వచ్చి చూడండి, మీకు నచ్చితే జాయిన్ అవ్వండి. ఇది ఒక మంచి అవకాశం అండి. ప్రతి దాంట్లో ప్రతి కోర్సుకి group 1, group 2, group 3, group 4, SI, constable, సచివాలయం, AP high court, forest beat officer, ప్రతి దానికి షెడ్యూల్ ఇచ్చి షెడ్యూల్ ప్రకారం క్లాసులు ఉంటాయి, షెడ్యూల్ ప్రకారం టెస్ట్ సిరీస్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఓపెన్ చేసుకునే విధంగా మెటీరియల్ పీడిఎఫ్ కూడా అందుబాటులో ఉంటుంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి. రైట్, ఖచ్చితంగా ఈ 2025లో JOB CALENDAR 100% వస్తుంది. మీరు మీ యొక్క ప్రిపరేషన్ని ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. ఓకే, ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే అప్పటికి సిలబస్ అనేది కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పటికప్పుడు స్టార్ట్ చేస్తే 30% సిలబస్ కూడా మీరు కంప్లీట్ చేయలేరు. మరొకసారి మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే ఇప్పటి నుంచి లాంగ్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళకే బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయండి. ఓకే, అవి యూపీఎస్సీలో అవ్వచ్చు, గ్రూప్స్ విషయంలో అవ్వచ్చు. ఓకే, వెంట వెంటనే ఇన్స్టెంట్గా అయితే మనం బోర్డ్ ఎగ్జామ్స్ కాదు, ఓకే, సో లేకపోతే బీటెక్ ఎగ్జామ్స్ కాదు, ముందులో చదివి ఏదో పాస్ అవుతుందని చెప్పేసి. సో ఇది ఇంపాసిబుల్. ప్రస్తుత ఎగ్జామ్ ప్యాటర్న్కి ఇంకా ఇంపాసిబుల్. ప్రతి క్వశ్చన్ పైన ఆ టాపిక్ పైన అవగాహన ఉంది తప్ప మనం క్వశ్చన్ చేసి ఆన్సర్ చేసే అవకాశం లేదు క్వశ్చన్కి. మరి ఇట్లాంటి సందర్భంలో మీరు లాంగ్ ప్రిపరేషన్ కోసం ఒక అడుగు ముందుకు వేయండి. సో ఈ కోర్స్ తీసుకున్నాక మీరు ఎట్లాంటి టెక్స్ట్ బుక్స్ కూడా కొనాల్సిన అవసరం లేదు. కోర్స్ తీసుకుంటారు, ఒక నోట్బుక్ తీసుకొని దాన్ని మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకోండి, సరిపోతుంది. ఇంకేం అవసరం. ఖచ్చితంగా మ్యాక్సిమం ప్రతి సబ్జెక్ట్ నుంచి 4 to 5 books refer చేసి మీకు క్లాస్ అయితే ఉంటున్నాయి.
సిలబస్లో ఇచ్చిన ప్రతి పాయింట్ కూడాను, అంటే బుక్లో ప్రతి పాయింట్ పిన్ టు పిన్ మీకు టెస్ట్ సిరీస్ రూపంలో అందుబాటులో ఉన్నాయి. ఓకే, కంటెంట్ మొత్తం షార్ట్ కట్ విధంగా చేస్తూ మెటీరియల్ పీడిఎఫ్ కూడా అందుబాటులో ఉంది కాబట్టి దీన్ని ప్రాపర్గా ఉపయోగించుకొని ఇప్పుడే జాయిన్ అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ ప్రారంభించండి. రైట్. సో అదేవిధంగా మీకు ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రిపరేషన్ పరంగా కానీ, మెంటర్షిప్ పరంగా కానీ, గైడెన్స్ పరంగా కానీ ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా నంబర్కి కాంటాక్ట్ చేయండి. నా నంబర్ 9704670893. Okay, thank you, thank you so much.